Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు పంట కాలువలో బ్రేక్ ఫెయిల్ అయ్యి స్కూల్ బస్సు బోల్తా కట్టిన సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనలో నలుగురు విద్యార్థులకు స్వల్పంగా గాయపడ్డారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు వద్ద స్కూల్ బస్సు బ్రేకులు ఫెయిల్ అయ్యి బస్సు అదుపు తప్పి పంట కాలువలో బోల్తా పడింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న 25 మంది విద్యార్థులు ఉండగా వారిలో నలుగురికి స్వల్ప గాయాలయ్యాయి. 7వ తరగతి చదువుతున్న కాకా క్రాంతి సందేశ్ అనే విద్యార్థికి తలకు తీవ్ర గాయం కాగా పరిస్థితి విషమించడంతో ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన బస్సు నెల్లూరు రూరల్ కొల్లపూడి సంఘం గ్రామంలో శ్రీనికేతన్ స్కూల్ బస్సుగా గుర్తించారు. ఈ ఘటనలో ఎవరికీ ప్రాణ నష్టం జరగకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. బస్సుకు ఫిట్నెస్ ఉందా అని స్థానికులు ప్రశ్నించగా స్కూల్ యాజమాన్యంకు స్థానికులకు వాగ్వాదం జరిగింది. రోడ్డు గుంటలో బ్రేక్ వేయడంతో బ్రేక్ ఫెయిల్ అయిందని, స్టీరింగ్ ఫెయిల్ అవ్వడంతో ప్రమాదం జరిగిందని డ్రైవర్ వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రమాదం జరిగిన విషయాన్ని తెలుసుకున్న స్కూల్ యాజమాన్యం సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద ఘటనను చిత్రీకరిస్తున్న మీడియాపై దురుసుగా ప్రవర్తించారు. దీంతో అక్కడే ఉన్న స్థానికులు స్కూల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కండిషన్ లేని బస్సులు వాడుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న స్కూల్ యాజమాన్యంపై స్థానికులు మండిపడుతున్నారు.
ఆడ ఈ గట్టు చూసి బ్రేక్ పెట్టా. బ్రేక్ పెట్టా. మన సైడ్ లాగింది. నేను సైడ్ లాగింది, లెఫ్ట్ పోయింది. స్టీరింగ్ ఫీల్ చల్లగా పోతుంది. అదే బస్సు.
ఏం కాదు, మాట్లాడు. బండి తప్పేం లేదు కదా.
రాము గారు, రాము గారు, ఒక్క నిమిషం. డ్రైవర్ మంచోడే, బాగానే తోలాడు, బాగా అందరికి కనిపిస్తుంది. మీరు ఒక్కరే కాదు, ఇక్కడ జనాలు చాలా మంది తెలియగల బాధ్యత కలిగిన తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు, సర్పంచ్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు.
మీరు వచ్చింది ఏం జరిగింది అని అడిగేటప్పుడు మేమేం అడిగాం?
అదే కదా అతను బాధపడుతుంది ఇప్పుడు.
ఫిట్నెస్, మీ బ్రేక్ ఆయిల్స్ యూజింగ్ ఎలా ఉందని
ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఉంటుంది.
మీ యూజింగ్ అంతా ఇక్కడ కనపడుతుంది.
నిమిషం చెప్పేది వినండి.
ఎట్లా వచ్చినా అతనికే సార్, బ్రేక్ కొడితేనే అదుపులోకి రాలేదని డ్రైవర్ అన్నాడంటే ఎందుకు రాదనేది మన బండి మేము
చెప్పిన మాట వినండి సార్. అది మోటార్
20 సార్లు లాగుంది ఆ బండి ఈ రోడ్లో. ఒకసారి రెండు సార్లు కాదు, లక్ష సార్లు లాగుంది. ఆ మంటలో బండి స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూల్ పంపించుకుంటాం. మా పిల్లకాయలకి ఏమైనా అయింది? ఏది పరిస్థితి?
నువ్వు ఆవేశపడబాకు.
ఎన్నిసార్లు లాగుంది ఇక్కడ ఆవేశం? మా పిల్లకాయలకి ఏమైనా అయింది? ఏంది?
అబ్బాయి,
పిల్లకాయ బండి పడిపోయింది. ఆ బండి డక్కున బండి పడింది. దాని గురించి ఎన్నిసార్లు చెప్పాను. మీ ఊరికి ఒకటే వ్యాన్ అన్నాడు. ఆ పెద్ద వ్యాన్ అయితే ఆడు తిరగదన్నాడు. డక్కున బండి పడింది దాని గురించి ఇప్పుడు మా పిల్లకాయలకి ఏమైనా ఏంటి? దేవుడి పరిస్థితి. ఇద్దరు పిల్లకాయలు పోతున్నారు మా పిల్లలు. మా పిల్లకాయలకి ఏమైనా ఏంటి? ఏంది పరిస్థితి?
అంటే ఏ స్కూలు?
కూర్చో ఉన్నారాడ?
స్కూల్ పేరు చెప్పండి.
శ్రీనికేతనం. ఆయన పేపర్లో పడుతుందని ఇంత పడుకుని వస్తే ఏమే మాకేం భయం అయింది? మా పిల్లకాయలకి ఏమైనా ఏంటి? మా ప్రాణాలు ఏం పెట్టుకోవాలి? ఏం చేయాలి? మేము అంతా పిల్లకాయల మీద కదా ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నాము.
బస్సు పిల్లకాయలు?
ఆ పిల్ల
ఎంతమంది పిల్లలు? ఇద్దరునా? పేరు?
ఏం కాల అయి ఉంటది. ఏంది పరిస్థితి? ఆ నీళ్ళలో పడి ఉంటుంది. తండ్లో రాని సమయానికి ఏంది ఎవడు?
మీ పేరమ్మా?
అనిలు.
మీ పిల్లల పేర్లు?
ధార్మికు, ధార్మికు.
శ్రీనివాస. ఇంటి పేరు?
ఇంటి పేరు కాకాని. కాకాని.
కాకాని శ్రీనివాస. ఇది ఇప్పుడు దీనికి ఫిట్నెస్లో అన్నీ
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. నిన్న శనివారం రోజు కూడా షెడ్డుకు పంపించాము, నీట్గా బండి చేయించుకొచ్చాము, ఇబ్బంది అయితే ఏం లేదు. ఏదో బ్రేక్ కొడితే సైడ్ లాగింది అని అన్నారు, దానికోసం
బ్రేక్ కొడితే సైడ్ లాగడానికి బ్రేక్ అది ఈ సైడ్లో కూడా పోవాల్సిన పోతున్నాను.
సరే కరెక్టే కాదనుకుంటున్నాం.
రాంగ్ సైడ్
డ్రైవర్ ఏడే ఉన్నాడు, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా చేస్తున్నాడా అనేది ఒకసారి ఎంక్వైరీ చేసుకో, చెక్ చేసుకో. నువ్వు మాట్లాడే క్వశ్చన్స్ క్రాస్ క్వశ్చన్స్ వేస్తున్నావు కదా, కాదని కరెక్టే, నువ్వు క్రాస్ క్వశ్చన్స్ వేస్తున్నావు కదా, డ్రైవర్ కండిషన్లో ఉన్నాడా లేడా అది కూడా.
మేము చూసాము. ఫైర్ అవ్వద్దు.
ఫైర్ అయ్యేది కాదండి, ఫైర్ అయ్యేది కాదు.
ఫైర్ కాదు సార్.
డ్రైవర్ నీ ముందే ఉన్నాడు, డ్రైవర్ వెళ్ళిపోయింది ఏం కాదు, డ్రైవర్ ఏడే ఉన్నాడు, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా?
చూశారు.
నువ్వు క్వశ్చన్ చేసుకోవాల్సింది అది, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా?
కనిపిస్తుంది మాకు, అది తాగింది లేనిది మేము చూసాం.
నువ్వు ఇప్పుడు మీరు చూసేది కదయా, ఇప్పుడు ఏడే ఉన్నాడు చూసుకో, డ్రైవర్ ఏమన్నా తాగున్నాడా అనేది నువ్వు చూసుకో, దాని గురించి నువ్వు మాట్లాడడం కాదు.
నేను కాదండి, మీరు ఇప్పుడే కదా వచ్చారు.
నేను ఇప్పుడే వచ్చేది, నేను రాబడలేదండి, నిజం ఏడే ఉంది.
అన్న ప్రశాంతంగా మార్చండి, ప్రశాంతంగా మార్చండి. దాంట్లో అరుస్తారు దీనికి.
దెబ్బలు తగిలింది.
మీరు ఏందో ఆవేశంగా మారుతారు ఇలాగ. అడిగిన దాని క్వశ్చన్ చెప్పండి, ఫిట్నెస్ ఉందా లేదా చెప్పండి. ఏదో అరుచుకుంటే మా మీద అరుచుకుంటే మీ తోట ఏమొస్తుంది? మీరు అరుచుకుంటే మాకేమొస్తుంది? మీకే ప్రాబ్లం.
అరుచుకోబడలే, ఏం పడలే.
అడిగిన దానికి చెప్పండి అంతే.
మీకు ఫిట్నెస్ చూపిస్తున్నారని అడిగాము, మెయింటెనెన్స్ కరెక్ట్ గా ఉందా అని అడిగాము.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ట్యాక్స్లు కరెక్ట్గా ఉన్నాయి, ఇన్సూరెన్స్ కరెక్ట్ గానే మొత్తం అన్ని కరెక్ట్ గానే
అన్ని మేమేం చెప్తారు? ట్యాక్సులతో మాకు అవసరం లేదండి. అవి వద్దు మాకు. మేము చెప్పానండి, ఇక్కడ మేము మాట్లాడేది అర్థమైందా? వీళ్ళు మాట్లాడతాను, ఊళ్ళో వాళ్ళు మాట్లాడతాను, విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడతాను. మేము అడుగుతాం ఫిట్నెస్ ఉందని. మీకు బ్రేక్ ఆయిల్ వేసుకుంటున్నారా? ఉదయం సాయంత్రం మీరు మెయింటైన్ పంపింగ్ చేస్తున్నారా? ఆయిల్ పంపింగ్ చేస్తాం విన్నాను సార్, అవునండి. ఉదయం సాయంత్రం బళ్ళకి ఆయిల్ పంపింగ్ చేసుకుంటారు. అది గ్రీస్ ఆయిల్ కావచ్చు, ఇంకొక ఆయిల్ కావచ్చు. అసలు మొత్తం బోర్డులు ఉన్నట్లు కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకుంటారు.
ఇక్కడ కొంచెం
ఈ రోజు అతను బ్రేక్ ఫెయిల్ అయిందని అతనే చెప్పాడు. వినండి సార్, అతను బ్రేక్ ఫెయిల్ అయిందని ఎందుకు అయిందని అడిగాం. ఇలా నేరుగా సార్ వచ్చేసి, యజమాని గారు వచ్చేసి ఫైర్ అయిపోతే మేమేం చేయగలము?
నా పేరు వెంకటేశ్వర సార్. అదే మినగల్ నుంచి వస్తున్నాను. 25 మంది పిల్లకాయలని శ్రీనికేత స్కూల్ డ్రైవర్ నేను. అది ఇక్కడికి వచ్చేలాగే ఒక రవ్వ స్టీరింగ్ ట్రబుల్ వచ్చి బండి సైడ్ లాగింది సార్. ఉంది ఉంది.
కాదు, బ్రేక్ ఫెయిల్ అయిందంట కదా.
బ్రేక్ ఫెయిల్ అయింది, బ్రేక్ ఫెయిల్ అయింది. ఇది మామూలుగా ఇది స్టీరింగ్ ఫెయిల్ అయింది.
సైడ్ లాగేసిందని చెప్తున్నావు అయితే.
సైడ్ లాగింది. బ్రేక్ కొట్టా అప్పటికి.
బ్రేక్ నిలవలేదు, బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
నిలవలేదు.
అంటే మీరు అసలు బండికి చూపిస్తున్నారా? మామూలుగా బ్రేక్ ఇన్స్పెక్టర్ కాడ చూపిస్తారా?
బ్రేక్ ఆగింది సార్.
బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర బండిని చూపిస్తారా?
బ్రేక్ ఆగింది, స్టీరింగ్ ఇటు కట్టుకాల లెఫ్ట్కి.
బండి బండి ఎటు పోతుంది?
ఉంటే ఇటు వస్తున్నా నేను.
ఎటు పక్క రావాలి బండి ఇటు వచ్చేది?
ఇటు.
ఇటే కదా వస్తాయి ఇటు పోయేటప్పుడు.
ఇటు పోయేటప్పుడు రైట్కి టర్నింగ్, రైట్కి టర్నింగ్.
ఎక్కడ ఆ రోడ్డుకి కాలువకి ఎంత దాదాపు 15, 20, 20 అడుగుల పైనే ఉంది కదా.
అదిగో అక్కడ.
అంత దూరం నువ్వు కంట్రోల్ చేయలేవు కదా? అంత ఫాస్ట్లో వస్తున్నావా ఏంది?
లేదు లేదు.
బండి ఏమైనా ఎదురొచ్చినాయా? ఏమైనా ఎదురొచ్చినాయా?
ఏమి లేదు, చిన్నగానే నేను వచ్చేది ఫాస్ట్. అసలు నేను ఆ రోడ్డే వస్తాను మామూలుగా. ఈ రోజు ఆడ రోడ్డు వేస్తున్నారని ఇట్టు వచ్చేసి.
ఎక్కడ రోడ్డు వేస్తున్నారు?
అది మన ఇటు బొత్తల కట్టకుందా.
నీ పేరేంది?
వెంకటేశ్వర.
ఉండు దాంట్లో చేసేది. ఎక్కడి నుంచి బయలుదేరుతుంది ఇది?
మినగల్లు.
బండి ఫస్ట్ స్టార్టింగ్ స్కూల్
ఫస్ట్ అది శ్రీనేతి కన్నా.
అని బయలుదేరి
డైరీలో.
బయలుదేరి ఫస్ట్ నేరుగా మినగల్లు వస్తుందా?
మినగల్లుకి వచ్చి.
ఈ లోపల ఎవరిని ఎక్కించుకోరు. ఇప్పుడు ఎంతమంది మినగల్లు ఎంతమంది ఎక్కారు?
25 మంది.
25 మంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఎంతమందిని ఎక్కించుకొని పోతారు?
అంతే, 25 మంది తీసుకొని అటు దించేస్తా. మళ్ళీ వచ్చి మన జొన్నాడలో ఎక్కించుకుంటాం. వాళ్ళు ఒక 30 మంది.
జొన్నవాడ మినగల్, జొన్నవాడ మినగల్, పెనుబల్లి ఏమైనా ఉందా?
ఏముండదు.
ఉన్నది ఈ రెండే. బ్రేక్ ఫెయిల్ అయితే అసలు మీరు బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గర ఎవ్రీ మంత్ కానీ చూపించుకోవాలి, ఫిట్నెస్ కానీ అసలు.